ఇదే ప్రత్యక్షత, కల్వరి ప్రత్యక్షత, కల్వరి ప్రత్యక్షత.
నీ తల్లిదండ్రులు, నీ రక్త సంబంధులు, బంధుమిత్రులు, స్నేహితులు అందరు నిన్ను విడిచిపెట్టినరేమో బిడ్డ. ఈ సభలు ఎందుకంటే నీ తలను కూడా నా యేసయ్య పైకెత్తబోతున్నాడు.
నా పేరు శ్రీకాంత్. చిన్నప్పటి నుంచి పిస్తున్నది.
చిన్నప్పటి నుంచి ఫిట్స్ ఉంది.
పిస్తున్నది పోయింది లైవ్ ద్వారా.
లైవ్ ద్వారా ఫిట్స్ నుంచి స్వస్థపరిచాడు. ఎప్పుడు నీకు స్వస్థత జరిగింది లైవ్లో? ఎంతకాలం అవుతుంది జరిగి?
నెల.
నెల. అప్పటి నుంచి ఫిట్స్ లేదు.
ఆహా, లేదు, బాగున్నా.
ఇప్పుడు బాగున్నావు. ఇంతకుముందు ఎక్కడ పడితే అక్కడ పడిపోయేవాడు. ఇప్పుడు దేవుడు యేసు ప్రభు లైవ్ ద్వారా ఆరోగ్యం ఇచ్చాడు.
ఆరోగ్యం ఇచ్చాడండి.
ఇప్పుడు ఏం ప్రాబ్లం లేదు.
ఏం ప్రాబ్లం లేదు.
గట్టిగా చప్పట్లు కొడదాం. చూడండి, చిన్నతనం నుంచి ఈ బిడ్డ ఫిట్స్తో బాధపడ్డాడట. నిజంగా లైవ్లో తను ప్రార్థనలో ఏకీభించినాడు, ప్రభు స్వస్థపరిచాడు. ఇప్పుడు ఫిట్స్ లేదు, ఆరోగ్యంగా ఉన్నాడు. ఎంతమంది ఫిట్స్తో బాధపడుతున్నారు, మిమ్మల్ని యేసే స్వస్థపరచబోతున్నాడు.
పేరు రాణి. మేము కర్నూలు దగ్గర ప్రార్థన చేసినప్పుడు నాలుగో రోజు పోయాము. నా భర్త ఎంతో సారాయి తాగేవాడు. ఆ పొద్దు ప్రార్థనకు పోయినందుకు నా భర్త సారాయి తాగడమే లేదు, చాలా మారిపోయినాడు నా భర్త. ఇప్పుడు వచ్చాడు కానీ అక్కడ ఉన్నాడు, పైకి రావడం లేదు సాక్ష్యం చెప్పడానికి.
రావట్లేదు, సిగ్గుపడుతున్నాడు. ఏం పేరు నీ భర్త పేరు?
సూర్యబాబు.
ఎంతకాలం నుంచి నీ భర్త తాగేవాడమ్మా?
5 ఏళ్ళ నుంచి.
బాగా ఇప్పుడు సంతోషం ఉందా? ఇప్పుడు సంతోషం ఉందా?
ఇప్పుడే సంతోషంగా ఉన్నా మేము.
మారిపోయాడు ఇప్పుడు.
చాలా మారిపోయాడు.
కర్నూలు సభల్లో లాస్ట్ రోజు వచ్చిందంటండి సహోదరి తన భర్త అద్భుతంగా ఆ రోజు మారిపోయాడు ఆయన. గట్టిగా చప్పట్లు కొట్టండి. నువ్వు త్రాగుబోతుల్ని సభలకి తీసుకొని రా, మేం మారుస్తామని చెప్పట్లా, ఏసై మార్చబోతున్నాడు. ఆమెన్.
నాకు 12 సంవత్సరాల నుంచి మూర్ఛ రోగం ఉంది. నా తల్లిదండ్రి దాని గురించి ఎంతో బాధపడేవారు, నేను కూడా ఎంతో బాధపడేవాడిని. మూర్ఛ రోగం ప్రవీణ్ పాస్టర్ గారు, షారోన్ అమ్మగారు లైవ్ ప్రోగ్రాం చూసేటప్పుడు మీకున్న సమస్యలను ఒక కాగితంలో రాసి పెట్టుకున్నానని చెప్పినప్పుడు నాకున్న మూర్ఛ రోగాన్ని నేను రాసి పెట్టుకున్నాను. సో ఆ మూర్ఛ రోగం ఇంతవరకు అయ్యగారు ప్రార్థన చేసేటప్పుడు నేను మోకరించినప్పుడు దేవుడు నన్ను స్వస్థపరిచాడు. ఆ మూర్ఛ రోగం ఇక్కడ నుంచి ఇంతవరకు నాకు రానే రాలేదు. అలాగే నా చెయ్యి కూడా కీలు కిందికి జారి నేను ఎంతో ఇబ్బంది పడేవాడిని. ఈ చెయ్యికి నాకు 7,000 ఖర్చు అయింది. ఎన్ని హాస్పిటల్ తిరిగినా నా చెయ్యి స్వస్థత కాలేదు. అయ్యగారు అమ్మగారు ప్రార్థన చేసేటప్పుడు నేను మోకరించినప్పుడు దేవుడు నా చెయ్యిని స్వస్థపరిచి ఇంతవరకు నన్ను స్వస్థపరిచిన దేవునికి వందనాలు.
ఎంతకాలం నుంచి మూర్ఛ ఉందమ్మా నీకు?
సంవత్సరాల నుంచి ఉంది.
12 సంవత్సరాలు. లైవ్ కార్యక్రమంలో ఏకీభవించావు.
అవును,
ఎక్కడ ఎన్ని రోజుల క్రితం?
నెల రోజుల క్రితం చూశాను.
నెల రోజుల నుండి ఏకీభవించావు.
ఈ జరిగింది మేడం, రాలేదు మేడం.
అప్పటి నుంచి నీకు స్వస్థత జరిగింది. అప్పటి నుంచి ఫిట్స్ రాలేదు, ఇక సంపూర్ణ విడుదల పొందావు. ఈ భుజం జారినప్పుడు కూడా ప్రార్థనలో ఉన్నప్పుడు దేవుడు స్వస్థపరిచాడు.
అవును మేడం, ఎంతో ఇబ్బంది పడేవాడిని మేడం, భుజం జారి ఏ పని చేయలేకవాడిని.
Praise the Lord. చూడండి, ఈరోజు ఎంతమంది ఫిట్స్, మూర్ఛ అనే వ్యాధితో మీరు కూడా బాధపడుతున్నారు. ఖచ్చితంగా ఈ కుమారుణ్ణి లైవ్లో స్వస్థపరిచిన దేవుడు నిన్ను స్వస్థపరచబోతున్నాడు. చప్పట్లు కొట్టండి అందరు కలిసి, గట్టిగా చప్పట్లు కొట్టి యేసయ్యని మహింపరచాల.
మార్కు సువార్త 9వ అధ్యాయం 2వ వచనం. 6 దినములైన తర్వాత యేసు పేతురును యాకోబును యోహానును మాత్రమే వెంట పట్టుకొని, గట్టిగా చప్పట్లు కొడదాం. అక్కడ మాత్రమే లేకపోతే దానికి డిఫరెంట్ మీనింగ్ ఉండేది. కానీ మాత్రమే స్పెసిఫిక్గా పరిశుద్ధాత్మ దేవుడు మెన్షన్ చేసినాడు.
యేసుక్రీస్తు ఈ భూమి మీద సువార్త ప్రకటిస్తూ ముందుకు సాగుతున్నప్పుడు వేల మంది యేసయ్యను వెంబడించినారు. వందల మంది యేసయ్యకి శిష్యులుగా వెంబడిస్తూ ఉండేవారు. కానీ ఆ వందల మందిలో 70 మంది ఆ విధంగా ఫిల్టర్ అయి ఫిల్టర్ అయి చివరికి యేసయ్యని రాత్రి పగళ్ళు వెంబడించేవారు ఎవరు అంటే 12 మంది శిష్యులు. ఆమేన్. ఈ 12 మంది శిష్యులలో కూడా యేసయ్య ఆ రూపాంతరపు కొండ మీదకి తీసుకొని వెళ్ళి రూపాంతరము చెందకముందు పేతురును, యాకోబును, యోహానును మాత్రమే తీసుకొని వెళ్ళినాడు. హల్లెలూయా. ఎందుకు మిగతా ప్రజలందరూ కూడా పాపులా? మిగతా ప్రజలంతా కూడా అర్హత లేనివారా? మిగతా శిష్యులంతా కూడా వెలివేయబడ్డవారా? సాక్ష్యాన్ని కోల్పోయిన వారా? నో. అట్టి భయంకరమైన స్వభావం కలిగిన వారంటే యేసయ్యను వెంబడించేవారు కాదు. వీరు మాత్రమే మంచి సాక్ష్యాన్ని పొందుకున్న శిష్యులా కాదు. యేసయ్య ప్రేమ మనుషుల ప్రేమ లాంటిది కాదు. యేసయ్య ప్రేమ that is a different love, agape. ఆ ఎంత ప్రేమ కలిగిన మనస్సు యేసయ్య అనేది, ఎంత మంచి స్వభావం కలిగిన వాడవయ్యా నువ్వు. ఆహా, పెద్ద పెద్ద మేధావులు అనేవారు పుట్టినారు, చనిపోయినారు. పెద్ద పెద్ద జ్ఞానవంతులారు పుట్టినారు, చనిపోయినారు. కానీ మనుష్యుని పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని నిన్ను నీవు ఈ లోకంలో రిక్తునిగా చేసుకొని నువ్వు వేసే ప్రతి అడుగులో నీలో పరిశుద్ధత, నీ మాటలలో పరిశుద్ధత, నీ చూపులో పరిశుద్ధత, నీ స్వభావం అంతా కూడా ఎంత ప్రేమ కలిగిన స్వభావమయ్యా, ఎంత ప్రేమ కలిగిన దేవుడు యేసయ్యా నువ్వు. 3 దినాలు ఇచ్చిండండి ఆ ప్రత్యక్షత. అసలు ఎంత సంతోషం అనిపించిందంటే, ఈ 12 మంది శిష్యులు వారు మంచి జ్ఞానవంతులు కాదు. ఈ 12 మంది శిష్యులు మంచి కుటుంబం నుంచి వచ్చిన వారు కాదు. ఈ 12 మంది శిష్యులు కోటీశ్వరులు కాదు, లక్షాధికారులు కాదు. ఈ 12 మంది శిష్యులు కూడా భయంకరమైన స్వభావం కలిగిన వారు. గట్టిగా చప్పట్లు కొడదాం. మనకంటే బలహీనమైన స్వభావము కలిగిన వారు ఆ 12 మంది. అయితే ఆ భయంకరమైన స్వభావము కలిగిన వారినే యేసయ్య తన బిడ్డలుగా ఎన్నుకున్నాడు. ఇక్కడ కూడా 9వ అధ్యాయం 2వ వచనంలో పేతురును, యాకోబును, యోహానును మాత్రమే వెంట పెట్టుకొని తీసుకొని వెళ్ళినాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 26 నుంచి, సహోదరులారా, మిమ్మల్ని పిలిచిన పిలుపును చూడుడి, మీలో లోకరీతిని జ్ఞానులైనను గనులైనను గొప్ప వంశపు వారైనను అనేకులు పిలువబడలేదు, కానీ ఏ శరీరియు దేవుని ఎదుట అతిశయింపబడకుండునట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకములో నుండి వెర్రివారిని దేవుడు కొన్నాడు. బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకములో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. గట్టిగా చప్పట్లు కొడదాం. ఈ లోకములో ఉన్న వారికి బ్రతికిన వారు కావాలి, యేసయ్యకి చచ్చిన వారు కావాలి. గట్టిగా చప్పట్లు కొట్టండి. ఈ లోకంలో ఉన్న వారికి జ్ఞానవంతులు కావాలి, నా యేసయ్యకి వెర్రి వారు కావాలి. గట్టిగా చప్పట్లు కొట్టండి. ఈ లోకంలో ఉన్న ప్రజలకి ఎన్నికైన వారు కావాలి, నా ప్రేమ కలిగిన యేసయ్యకి ఎన్నిక లేని వారే కావాలి. గట్టిగా చప్పట్లు కొడదాం. హల్లెలూయా. కాబట్టి 12 మంది శిష్యుల స్వభావాలు చూస్తే భయంకరమైన స్వభావాలు. నువ్వు ఎట్లా భరించినావు ప్రభా అనిపించింది ఈ 3 దినాలు ఉపవాస ప్రార్థనలో. ఈ 12 మందిని నువ్వు ఎట్లా భరించినావయ్యా ఈ 3.5 సంవత్సరాలు అనిపించింది. యూదా ఇస్కరియోతు గురించి ప్రభు నాతో మాట్లాడినాడు. చాలా జ్ఞానవంతుడట యూదా ఇస్కరియోతు, చాలా జ్ఞానవంతుడట. యేసయ్య అంటే చాలా ఇష్టమట యూదా ఇస్కరియోతుకి, చాలా ప్రాణమట యూదా ఇస్కరియోతుకి యేసయ్య అంటే. చాలా ప్రేమించి అనేక అవకాశాలు దొరికినానట. యేసయ్య అవకాశాలు వస్తున్నాయి, నేను కానీ వాటికి చేతులు చాపితే గొప్పవాడనవుతాను, వాటికంటే నీవే నాకు ఇష్టమయ్యా అన్నాడట యూదా ఇస్కరియోతు. చప్పట్లు కొట్టండి అని అన్నీ కూడా విడిచిపెట్టేసేసి యేసయ్యను వెంబడించిన వాడట యూదా ఇస్కరియోతు. 12 మందిలో మంచి జ్ఞానవంతుడట. అయితే పౌలు స్థానాన్ని ఆక్యుపై చేసేవాడట అసలు యూదా ఇస్కరియోతు. అంత జ్ఞానవంతుడట యూదా ఇస్కరియోతు.
యూదా ఇస్కరియోతు స్థానాన్ని అపోస్తులుడైన పౌలు ఆ స్థానాన్ని భర్తీ చేసుకొని 14 పత్రికలు రాసినాడు. అసలు పౌలు స్థానం ఎవరిదంటే చెప్పండి, యూదా ఇస్కరియోతట. నా ప్రార్థన గదిలో ప్రభు అన్నాడు. కానీ యూదా ఇస్కరియోతు పడిపోవటానికి కారణం ఏంటిదంటే తెలుసా? సేవకులారా జాగ్రత్తగా వినండి. చేతిలో డబ్బు సంచి, అందరు చెప్పండి చెప్పండి. ఎప్పుడైతే చేతిలో డబ్బు సంచి వచ్చిందో తన దర్శనం అంతా కూడా మారిపోయింది. ఒక ఉన్నతమైన స్థాయిలో పిలువబడిన యూదా ఇస్కరియోతు పిలుపు నుంచి, ప్రత్యక్షత నుంచి, దేవుని మహిమ నుంచి దూరం అయిపోయినాడు యూదా ఇస్కరియోతు. కానీ ఆయన గురించి చెప్పటం కాదు, కానీ రూపాంతరపు కొండ మీదకి పేతుర్ని, యాకోబును, యోహానును మాత్రమే తీసుకొని వెళ్ళినాడు. అయితే పేతురు యొక్క స్వభావం ఏంటిది? గట్టిగా చప్పట్లు కొడదాం. పేతురు అందరికంటే పెద్ద పొరపాటు చేసిన వ్యక్తి. జాగ్రత్తగా వినండి. ఒకవేళ ఈరోజు పేతురు చేసిన పొరపాటు ఒకవేళ నువ్వు చేసి ఉంటే ఈరోజు కన్నీరు కార్చుకుంటూ నీ జీవితాన్ని క్రీస్తుకు సమర్పించుకో. తద్వారా 2015 నిమిత్తం నీకోసం సిద్ధపరిచిన ఆశీర్వాదం నువ్వు పొందుకుంటావు. గట్టిగా చేపట్టకూడదాం, గట్టిగా. ఒకవేళ పేతురు చేసిన పొరపాటు నువ్వు చెయ్యకపోతే నేను గ్రేట్ అని సమర్థించుకోకు. ఏదో రకంగా నీ జీవితాన్ని ప్రభు సమర్పించుకో. చూడండి, ఒక కడు పేదరికంలో ఉన్న ఒక తండ్రి, తినటానికి భోజనం లేదు, ముగ్గురు యవ్వన బిడ్డలున్నారు, కుమార్తెలున్నారు, వివాహానికి దగ్గరగా వచ్చేస్తున్నారు. ఇక వివాహము చేయాల వాళ్ళకి. తల్లి లేదు, తండ్రి చూస్తేనేమో కడు పేదరికంలో ఉన్నాడు, తినటానికి కూడా భోజనం లేదు. చివరికి ఆయనకి భయంకరమైన క్యాన్సర్ వచ్చేసింది. డాక్టర్స్ అన్నాడు, చాలా కొద్ది రోజులలో నువ్వు చనిపోతావు, ఇక నువ్వు బ్రతకవు అన్నారు డాక్టర్స్. ఒకవేళ ఒక పెద్ద ఆపరేషన్ జరిగితే నీవు బ్రతకగలుగుతావు, కానీ మేము గ్యారంటీ ఇవ్వలేం. కానీ అంత పెద్ద ఆపరేషన్ చేయటానికి నీవు డబ్బు గలవలసిన నీకు స్తోమత కూడా లేదు. కాబట్టి ఇక పిలవవలసిన వారిని అందరిని కూడా పిలిచేసుకో. పాపం యవ్వన బిడ్డలున్నారు, వివాహాలు కాని వారని అందరు కూడా ఆ తండ్రిని చాలా చాలా బాధ పెడుతున్నారు. అప్పుడే ఒక వ్యక్తి వచ్చినాడు. గట్టిగా చప్పట్లు కొట్టండి.
అప్పుడే ఒక వ్యక్తి వచ్చి ఆ యొక్క తండ్రిని కారులో ఎక్కించుకొని ఒక మంచి హాస్పిటల్లో జాయిన్ చేసినాడు. ఆమేన్. హాస్పిటల్లో జాయిన్ చేసి డాక్టర్స్తో అన్నాడు, ఈయనకి మంచి వైద్యం ఇవ్వండి, మంచి ఆపరేషన్ చేయండి, దానికి కావలసిన ఎన్ని లక్షలైనా నేను డబ్బు కడతాను. గట్టిగా చప్పట్లు కొట్టండి. ఆ తండ్రిని హాస్పిటల్లో జాయిన్ చేసేసినాడు. పెద్ద ఆపరేషన్ జరుగుతున్నది. ఈ యవ్వన కూతుర్లని ఏం చేసినాడంటే వాళ్ళని అడిగి వీళ్ళని అడిగి చివరికి మంచి సంబంధాలు సిద్ధపరిచి ఇక త్వరలో ఆ కూతుర్లకి వివాహం చేసేసేయాలని అనుకున్నాడు. ఈ కారులో వచ్చిన వ్యక్తి వీళ్ళకి పరిచయమైన వ్యక్తి కాదు, చుట్టాలు కాదు, బంధుమిత్రులు కాదు, స్నేహితులు కాదు, ఎవరు కాదు, ఒక అనామకుడు వచ్చి చివరికి డాక్టర్స్ అన్నారు, ఆపరేషన్ సక్సెస్ అయింది, ఈ నాన్న బ్రతికినాడు. గట్టిగా చప్పట్లు కొట్టండి అంత. ఇక క్యాన్సర్ తొలగిపోయింది. మంచి ఆరోగ్యంతో బయటికి రాగానే ఈ వ్యక్తి ఆ బిడ్డలకి ఘనంగా వివాహం చేసినాడు. ఆ బిడ్డల ఆ వివాహము కూడా దానికి కావలసిన డబ్బంతా కూడా ఖర్చు పెట్టి చాలా గ్రాండ్గా వివాహం చేసినాడు. వచ్చిన అల్లుళ్ళు కూడా కొడుకుల్లాంటి అల్లుళ్ళు వచ్చినారు. గట్టిగా చప్పట్లు కొట్టాడు. చనిపోయే దశలో ఉన్న ఆ తండ్రిని కారులో ఎక్కించుకొని తీసుకొని వెళ్ళినాడు. వివాహాలు కాలేని స్థితిలో ఉన్న ముగ్గురు కుమార్తెలకి ఘనంగా వివాహాలు చేసినాడు. ఇక ఈ తండ్రి మంచి ఆరోగ్యంతో ఉన్నాడు. అయితే ఒక దినమున చాలామంది వచ్చేసినారు. ఆయనని ఎంతగానో పొగుడుతున్నప్పుడు అప్పుడే ఏ వ్యక్తి అయితే సహాయం చేయటానికి వచ్చినాడో ఆ వ్యక్తి అప్పుడే వచ్చినాడు. ఏ వ్యక్తి అయితే సహాయం చేసినాడో ఆ తండ్రికి ఆ కూతుర్లకి, ఆ వ్యక్తి రాగానే ఈ తండ్రి ఏమంటున్నాడంటే, ఈ వ్యక్తి ఎవరో నాకు తెలియదు, ఈయన ఎవరో నాకు తెలియదు, నాకు నేను ఇంత ఆరోగ్యంగా ఉండటానికి ఏ వ్యక్తి కూడా నాకు సహాయం చెయ్యలే, నా కూతుర్ల వివాహము కూడా ఏ వ్యక్తి సహాయం ద్వారా జరగలే, అది ఆ విధంగా జరిగిపోయింది, ఈ వ్యక్తి ఎవరో నాకు తెలియదు అంటే ఆ సహాయం చేసిన వ్యక్తి గుండె ఏ విధంగా పగిలిపోతుంది? అవునా కదా చెప్పండి? ఆ గుండె పగిలిపోతుంది ఆ సహాయం చేసిన వ్యక్తి. చూడండి, అందరూ వెలివేస్తే నేను ఆ వ్యక్తిని హాస్పిటల్ తీసుకొని వెళ్ళి ఆపరేషన్ చేపిస్తే బ్రతికిచ్చినాను. బిడ్డల వివాహాలన్నీ ఘనంగా చేస్తే ఈరోజు ప్రజలకి భయపడి ప్రజల మెప్పు కోరి ఈ తండ్రి చూసినావా ఏమంటున్నాడంటే, నేనెవరో తెలవదు అని బాహాటంగా అంటున్నాడు అని ఆ వ్యక్తి గుండెలు పగిలిపోతాయి.
పేతురు జీవితంలో కూడా అదే పొరపాటు చేసినాడు. గట్టిగా చప్పట్లు కొడదాం. యేసుక్రీస్తు ప్రభు ఎవరో పేతురుకి తెలుసు. వా, యేసుక్రీస్తు చేసిన అద్భుతాలు, స్వస్థతలు, సూచక్రియలు, మహత్కార్యాలు పేతురుకి తెలుసు. మనుషులను సంతోషపరచడానికి లోక సంబంధమైన ఆచారాలలో నువ్వు చిక్కుకొని లోక సంబంధమైన కార్యకలాపాలలో ఎన్నిసార్లు నువ్వు బానిస అయిపోయినావు. పేతురును చూసి యేసుక్రీస్తు ప్రభు ఏ విధంగా ఏడ్చినాడో ఈరోజు ఈ నంద్యాల మహాసభల్లో మొదటి దినమున ఈ టీవీ ప్రోగ్రాం చూస్తున్న నిన్ను చూసి, ఈ సభల్లోకి వచ్చి కూర్చున్న నిన్ను చూసి ప్రభు ఏడుస్తున్నాడు. చప్పట్లు కొడదాం. చెవులు తెరవబడ్డాయి.
హోలీస్
బాడీలో ఉన్న, శరీరంలో ఉన్న నొప్పులన్నీ బయటికి వెళ్ళిపోతున్నాయి. టచ్. బలమైన స్వస్థతలు జరుగుతున్నాయి.
స్తోత్రం.
ఒక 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 సుడిగుండం లాంటిది ఒక గాలి ఇక్కడ తిరుగుతున్నది. వా, చాలా నొప్పి ఉన్నది కదా చాలా రోజుల నుంచి.
చాలా రోజులు ఉంటుంది, 3-4 సంవత్సరాలు.
అది ఎప్పుడైనా చెప్పారా నాకు?
ఏం
ఎప్పుడైనా చెప్పారా?
చెప్పలేదు, చెప్పలేదు.
వెన్నులో నొప్పి ఉన్నట్టు ఎవరికి తెలుసు?
ఎస్ఐకి తెలుసు.
అదే ఉండదు. టచ్.
Praise lord. ఏం జరిగింది?
వీళ్ళు పంపించేసారు.
5 ఇయర్స్ నుంచి కళ్ళు కనపడేవి కాదు, ఇప్పుడు బాగా కనిపిస్తుంది.
5 ఇయర్స్ నుంచి కళ్ళు కనపడలే, ఇప్పుడు బాగా కనపడుతున్నాయి. నీకేం జరిగింది నాన్న?
కళ్ళు బాగా కనబడకుండా చాలా 5-6 ఏళ్ళు బాగా ఈ లెఫ్ట్ సైడ్ కాలు బాగా నొప్పిగా ఉండదు మేడం, 6 నెలల నుంచి.
ఎంతకాలం నుంచి కనబడలేదు? ఇప్పుడు బాగా కనపడుతున్నాయి. మీకేం జరిగింది? ఎంతకాలం నుంచి? ఇప్పుడు ఏం జరిగింది?
ఇప్పుడు దేవుడు స్వస్థత ఇచ్చాడు.
ఏం జరిగింది నాన్న?
1 ఇయర్ నుండి సైట్గా ఉన్నది మేడం.
1 ఇయర్ సైట్. ఇప్పుడు ఏం జరిగింది?
కనబడుతున్నాయి మేడం బాగా.
బాగా కనబడుతుంది. ఏం జరిగింది నాన్న?
మోకాళ్ళ నొప్పి ఉండేది మేడం.
మోకాళ్ళ నొప్పి ఎంతకాలం నుంచి?
3 నెలలు అవుతుంది.
3 నెలలు. ఇప్పుడు ఏం జరిగింది?
స్వస్థత.
మైక్
కన్ను సన్నగా పొర వచ్చిందమ్మా.
ఇప్పుడు ఎంతకాలం నుంచి కనబడేది కాదు?
4 సంవత్సరాలు.
ఇప్పుడు ఏం జరిగింది?
చెవులు వినపడడం, చెవులు వినపడుతూ కన్ను కూడా
చెవులు వినపడుతున్నాయి, కన్ను కనపడుతుంది, పొరలేదు ఇప్పుడు.
పొర.
ఏసే స్వస్థపరిచాడు. Praise lord. ఏం జరిగింది?
నాకు నడుము నొప్పులు ఉండేవమ్మా 3 సంవత్సరాల నుంచి.
ఇప్పుడు స్వస్థత జరిగింది.
జరిగింది.
ఏం జరిగింది నాన్న?
కాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు ఉన్నాయి మేడం.
ఎంతకాలం నుంచి?
సంవత్సరం నుంచి.
ఇప్పుడు ఏం జరిగింది?
స్వస్థత జరిగింది.
Praise lord.
2 సంవత్సరాల నుండి బైబిల్ చదవలేకున్నాను, అక్షరాలు సరిగ్గా కనపడలేదు, బాగా చూపు వస్తుంది, బైబిల్ అక్షరాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి.
కనపడే కాదు. ఇప్పుడు ఏం జరిగింది? స్పష్టంగా కనపడుతున్నాయి.
నాకు చూపు కనపడుతుందమ్మా.
ఎంతకాలం నుంచి కనపడేది కాదు?
6-7 సంవత్సరాలు అయింది.
ఇప్పుడు ఏం జరిగింది?
చూపు బాగా.
2008 నుంచి కడుపు నొప్పి నచ్చింది, ఇప్పుడు బాగానే ఉంది మేడం.
ఇప్పుడు బాగా అయిపోయింది. ఏం జరిగింది ఇప్పుడు నీకు?
స్వస్థపరిచింది దేవుడు.
ఏమి స్వస్థత?
గుండెలో నొప్పి 14 ఏళ్ళ నుంచి నొస్తుంది.
14 ఏళ్ళ నుంచి ఛాతి నొప్పితో బాధపడ్డావు, ఇప్పుడు స్వస్థత జరిగింది.
ఇప్పుడు స్వస్థపరిచి దేవుడు.
చెవు నొప్పి నొస్తుంటే 3 నెలల నుంచి దేవుడు స్వస్థపరిచాడు.
ఇప్పుడు స్వస్థపరిచాడు.
మాకు కళ్ళు కని రాకుండా బాగానే కనపడుతున్నాయి.
ఎంతకాలం నుంచి?
2 సంవత్సరాల నుంచి బాగా కనపడుతున్నాయి.
ఇప్పుడు మీకేం జరిగింది?
నుండి 4 నెలల నుండి నొప్పులు ఉన్నాయి మేడం.
పరిగెత్తాలి
ఇప్పుడు స్వస్థత జరిగింది, బాగుంది.
ఇప్పుడు తగ్గిపోయింది. పక్క జరిగి ఏం జరిగింది నాన్న?
కాళ్ళ నొప్పి
ఎంతకాలం నుంచి?
సంవత్సరం నుండి ఇప్పుడు.
ఇప్పుడు స్వస్థత జరిగింది. ఏమైంది
ఇక్కడ బ్యాక్ సైడ్ నుంచి హార్ట్ నొస్తున్నది మేడం.
ఇప్పుడు?
ఇక్కడ బాగుంది మేడం.
ఎంతకాలం నుంచి తగ్గిపోయింది ఇప్పుడు?
సంవత్సరం ఉంది మేడం.
ఏమైంది నాన్న?
నాకు 6 సంవత్సరాల నుంచి మోకాలు నొప్పి ఉండేది.
మోకాళ్ళ నొప్పి 6 సంవత్సరాల నుంచి, ఇప్పుడు స్వస్థత జరిగింది.
ఇప్పుడు స్వస్థత జరిగింది.
Praise lord. Nandyal పట్టణంలో కల్వరి ప్రత్యక్ష సభలు మొదటి దినములో ఇంతమంది చెవులు తెరవబడ్డాయి, ఇంతమంది కళ్ళు తెరవబడ్డాయి, మోకాళ్ళ నొప్పులు, ఆర్థరైటిస్ నుంచి ఈరోజు ఇంతమంది స్టేజ్ ఎక్కారు, చాలా మంది కింద ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభు తానే స్వయంగా ఈ సభల్లో ప్రార్థన చేయడం ద్వారా ఇంతమందిని స్వస్థపరిచినందుకు గట్టిగా చప్పట్లు కొడుతూ యేసయ్యకి మహిమపరచుదాం. చెవులు తెరవబడ్డాయి, కళ్ళు కనబడుతున్నాయి, కీళ్ళ నొప్పుల నుంచి, రకరకాల వ్యాధుల నుంచి ఇంతమంది ప్రజలని ప్రభు తన మహిమార్థమై మొదటి దిన సభలో యేసుక్రీస్తు ప్రభు స్వస్థపరిచాడు. యేసయ్యకే మహిమ కలుగును గాక.
ఫస్ట్ ఇన్సెంటివ్ అని దేవుడికి ఇచ్చాను ప్రామిస్ ల్యాండ్ కోసం. 30,000 శాలరీ వచ్చింది.
యవనులు రావాలి, పెద్దలు రావాలి, వృద్ధులు రావాలి, పాపపు జీవితాలు పట్టబడాలి. అందుకని promise land.
Last time 1000 rupees ఇచ్చినప్పుడు నాకు శాలరీ చాలా తక్కువ ఉండే. మా వైఫ్ నేను ఒక దగ్గర పనిచేస్తున్నాము, 30,000 వరకు వస్తుండే. కానీ దేవుడికి ఇవ్వడం వల్ల దాదాపుగా 50,000 వరకు మా ఇద్దరికి శాలరీ వస్తుంది.
నేను ఫస్ట్ పట్టీలు వేసాను. తర్వాత దేవుడు నాకు 12,000 శాలరీ ఇచ్చాడు. నెక్స్ట్ నేను ఫస్ట్ జీతం ఇచ్చాను. తర్వాత నాకు 19,000 వచ్చింది. మళ్ళీ నేను ఫస్ట్ ఇన్సెంటివ్ అని దేవుడికి ఇచ్చాను ప్రామిస్ ల్యాండ్ కోసం. నెక్స్ట్ మొన్న మళ్ళీ నాకు 30,000 శాలరీ వచ్చింది. నన్ను తీసేస్తా అన్న వాళ్ళే నాకు శాలరీ ఇంక్రిమెంట్ చేశారు. నిజంగా నేను ఈ జాబ్ చేయడానికి యోగ్యత లేని దాన్ని దేవుడు నన్ను సమృద్ధిగా దీవించాడు.
అప్పుడు 10,000 నేను అమౌంట్ భూమి కోసం అని ప్రేయర్ చేశాను. నేను అనుకోనే లేదు, ఒక డ్రైవర్ వచ్చి నీకు జాబ్ కావాలని అడిగితే సరే చేస్తా అంటే ఆర్కే ట్రాన్స్పోర్ట్లో నాకు ఒక జాబ్ దొరికింది. 4 గంటలే డ్యూటీ కానీ 11,000 జాబ్ దొరికింది మేడం.
Praise Lord,
నేను ఒక 2000 రూపీస్ స్పాన్సర్ చేశాను ఫస్ట్ టైం. ఆ తర్వాత ఒక 1 వీక్ 10 డేస్లో అసలు లోనే రాదు. నేను బ్యాంక్లో వర్క్ చేస్తాను, అసలు మాకు అప్రూవల్సే ఉండవు. అదే దేవుని దయ వల్ల అప్రూవల్ వచ్చింది. 1,28,000 వరకు లోన్ వచ్చింది. ఆర్థిక స్థితులన్నీ చేసుకొని దేవునికి 4,000 5,000 వరకు స్పాన్సర్ మళ్ళీ స్పాన్సర్ చేస్తాను.
praise Lord.
పోయిన వారం నేను ప్రామిస్ ల్యాండ్కు 10,000 ఇచ్చా, నాకు 1 లాక్ వచ్చింది.
దేవుడు ఆశీర్వదించాడు.
అవును మమ్మీ.
Praise Lord. వెళ్ళు తల్లి.
జహీరాబాద్ పట్టణస్థులకు శుభవార్త. 24, 25, 26, 27 తేదీల్లో అల్లీపూర్లో సభలు జరగబోతున్నాయి. మాతో పాటు పరిశుద్ధాత్మ దేవుడు అడుగు పెడుతున్నాడు. కుంటివారు నడవబోతున్నారు, గుడ్డివారు చూడబోతున్నారు, మూగవారు మాట్లాడబోతున్నారు. ప్రతి పాపి జీవితం మారబోతుంది. నీవురా, నీతో పాటు అనేకులను తీసుకుని రా.
ఆ యూదా గోత్రపు సింహం జహీరాబాద్ పట్టణంలో అడుగుపెట్టి నీ సంకెళ్ళని తెంచబోతుండగా, సేవకులారా, ఇదే మా ఆహ్వానం, సంఘ విశ్వాసులకు ఇదే ఆహ్వానం. దేవుడు మిమ్మల్ని ప్రేరేపించి ఈ సభలకు నడిపించిన గాక. May God bless you all. Praise Lord.
Praise the Lord.
ఎంత సంతోషం అంటే అసలు నిజంగా వండర్ఫుల్. అసలు ఈ మీటింగ్స్ ఇలా ఎప్పుడు ఎక్కడ జరగలేదు. ఉద్యమం అంటే ఇలా ఉండాలి.